தமிழகம் ఇప్పుడు బాబుమోహన్ గారు కానీ కోటా గారు కానీ ఇప్పుడు యాదృశంగా వారు కూడా ఇక్కడ ఉండటం జరిగింది అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడు ఇష్టమైన వ్యక్తి ఏదో అభిప్రాయం చెప్పాలంటే నిర్మాతంగా చెప్పగలిగే వ్యక్తి ఆయన్ని చిత్రపరిశ్రమ కోల్పోవడం చాలా చాలా లోటు చాలా వెళుతుంది ఇది లాస్ట్ మేము అథారిటీ దారేది యాక్ట్ చేసేటప్పుడు కూడా ఆయన నాకు ప్రత్యేకించి ఒకటే చెప్పారు మీరు ఇబ్బంది పడుతున్నారంటే నేను చనిపోయే వరకు యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను అక్కడమ్మా ఇక్కడ నా మొట్టమొదటి సినిమా అమ్మాయి ఇక్కడ అబ్బాయి నుంచి అథారిటీ దారేది వరకు నాకు ఆయన మంచి అనుబంధం ఉంది ఇప్పుడు పది మంది బాగును ఆకాంక్షించేవాళ్ళు ఆయన ప్రత్యేకించి నేను అడిగాను మీరు ఇంత ఈ వయసులో ఇబ్బంది పట్టలేదు లేదు నాకు నా కష్టాలను అధిగమించడానికి నేను నాకు నటనే నాకు మరుపు ఇది నాకు అది చాలా ఇదిగా చెప్పారు నాకు బాగా కదిలించేసింది అలాంటి వ్యక్తి ఎంతమంది మరణి చెందిన నటులు ఉన్నా కానీ ఆయన విశిష్టమైన శైలి గొప్ప నటులు ముఖ్యంగా బాబుమోహన్ గారు ఆయన కాంబినేషన్ మటుకు మేమందరం విపరీతంగా ఎంజాయ్ చేస్తూ అలాంటి వ్యక్తి ఈరోజు మేము కోల్పోవడం నిజంగా చాలా బాధ కనిపించింది మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తి నా సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చూపే మనస్ఫూర్తిగా చేస్తుంది మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది